రప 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 ఈ రెండు రోజులుగా బాగా ట్రెండింగ్ ఇది రాష్ట్రంలో. ఈ డైలాగు పుష్ప సినిమా కన్నా జగన్మోహన్ రెడ్డికి బాగా సెట్ అయింది అనుకుంటాం. ఆ డైలాగు రప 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 అనేది ఎలా ఉందంటే, వాళ్ళ కార్యకర్తల నాయకులు జాతరలోకి వస్తే, ఇప్పుడు మన రాయలసీమ ప్రాంతం ఉంది, మనం ఇక్కడ జాతరలు చేసుకుంటాం, ప్రతి మన తిరుపతి చూస్తాం, చుట్టుపక్కల ప్రాంతాలు చూస్తుంటాం. జాతరలు చేసుకుంటే చంపేస్తున్నాడు వచ్చి నరికేస్తున్నట్టు గంగమ్మ తల్లి. ఇప్పుడు మేము జాతరలు చేసుకోవాలి వద్దా అని అడుగుతున్నాం. ఇంకా కొన్ని జాతరలు పెండింగ్ ఉన్నాయంట, అవి చేసుకుంటే మీ కార్యకర్తలు మీ అనుచరులు వచ్చేసి రప్ప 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 మమ్మల్ని నరికేస్తారేమో అనిపిస్తుంది ఆలోచన. మీ కార్యకర్తలు గురించి భయపడుతున్నాం, నరుకుతారేమో, మేము నరుకుతామని మరీ ఓపెన్గా పోస్టర్ పెట్టుకుని తిరుగుతున్నారు. ఏం సందేశం ఇస్తున్నారు రాష్ట్ర ప్రజల యువతకి జగన్మోహన్ రెడ్డి? అసలు మొన్నేమో గంజాయి తాగి పోలీసులు కొట్టిన మహిళలు వేధించిన వాళ్ళకి పరామర్శ జైలుకి వెళ్తాడు. నాకు తెలిసి మళ్ళీ ఇతను పరామర్శ జైలుకి వెళ్తాడేమో, ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్తాడు. వెళ్ళి ఆడపోయి సినిమా డైలాగ్ అని చెప్పొస్తాడేమో, రప్ప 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 మనం తగ్గేది లేదని చెప్పొస్తాడేమో. అంటే యువతకి ఏం సందేశం ఇస్తున్నారు? నరకండి, పొడవండి, మనకు అడ్డొస్తే వెయ్యండి, గొడ్డలు తీసుకెళ్ళండి, ఇవే చెప్తున్నారా? అసలు ఏం సంస్కృతి తీసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి అందరూ చూడాల్సిన అవసరం ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి అసలు అతను ఎవడో నిన్న పోస్టర్ పెట్టుకుని జగన్మోహన్ పర్యటనలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికి నరుకుతాడు. ఎవరు నరుకుతాడంట? ఎవరు నరుకుతాడు? ప్రజలే మిమ్మల్ని నరికారు మొన్న ఎన్నికల్లో, మీరు రుద్రబాబు అని మీరు నరుకుతారని చెప్పి పోస్టర్లో పెట్టుకొని దానికి జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తూ అతని మీద కేసు పెడితే, పోస్టర్ పెట్టుకుని అతని మీద కేసు పెడితే అతని మీద ఎందుకు కేసు పెట్టారు? సినిమా డైలాగ్ సినిమాలో బాగుంటుంది, మేము దాన్ని ఆనందిస్తాం. మీరు అల్లు అర్జున్ గారి సినిమా వాడుకోండి, లేదా పవన్ కళ్యాణ్ గారి సినిమా వాడుకోండి, ఏ హీరో సినిమా అయినా వాడుకోండి, డైలాగ్ మేము అభ్యంతరం పెట్టాం. కానీ ప్రజల్లోకి వస్తే అది ఇబ్బంది అవుతుంది, ఇబ్బందిగా మారుతుంది. ఎందుకంటే పోస్టర్ల గురించి మీకన్నా ఎక్కువ నాకే బాగా తెలుసు కాబట్టి. ఎందుకంటే ఒక పోస్టర్తో మీరు నా మీద ఎలాంటి అలిగేషన్ చేస్తారో అందరికీ తెలుసు దేశంలో. కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే యువతకి ఏం సందేశం ఇస్తున్నారు? ఇప్పుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ క్యాంటీన్లో పెట్టండి అవకాశం ఉంటే సేవా కార్యక్రమాలు చేయండి, ఉద్యోగాలు చేసుకోండి, బాగుపడండి, బతకండి అంటారు. ఈయనేం చెప్తున్నాడు? తలకాయలు నరకండి, కాళ్ళు తీసేయండి, మన ప్రభుత్వం వస్తే మన సత్తా ఏదో చూపిస్తాం, మనంతా మనదింత అని చూపిస్తున్నాడు ఆయన. ఆయన ఎంతో తెలుసు అందరికీ, మళ్ళీ చెప్పేది అవసరం లేదు, ఆయన ఇంత ఎంతో అనేసి.
జగన్మోహన్ రెడ్డి కామెంట్ల పైన రాష్ట్రంలో ప్రజలు గుర్తుపెట్టుకోండి. ఎలాగో వైసీపీ నాయకులందరూ జైలుకు పోతున్నారు. ఇప్పుడు కార్యకర్తలు పంపిస్తాడు ఈ రూపంలో, మీరు కూడా ఓడరా, నరకండి, కొయ్యండి, వేస్తామని చెప్పండి, మీరు తోడుకు పోండి. ఆ నాయకులు ఉంటారు, వాళ్ళకి తోడు కావాలి కదా వ్యక్తుల, అక్కడ ఏదో తోడుకి ఏదో పని చేసుకుని కావాలి కాబట్టి కార్యకర్తలను కూడా పంపిస్తారు. జాలేస్తా ఉంది వైసీపీ కార్యకర్తలను చూస్తే మాకు జాలేస్తా ఉంది. మీరు జగన్ ట్రాప్ లో పడి మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. జగన్ మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. మొన్న ఎవడో అంటాడు, రేపు మనం కూడా పోలీసులు కొడితే జగన్ మనల్ని పరామర్శిస్తాడు ఎవరట. ఇలాంటివే సోషల్ మీడియాలో అంటున్నాడు. మనం పరా మనం పోలీసులు కొట్టినా, గంజాయి బంజాయి తాగినా, అమ్మాయిలు చీరలు బట్టలు లాగినా జగన్మోహన్ రెడ్డి మనల్ని పరామర్శిస్తాడేమో అని చెప్పి సోషల్ మీడియాలో మాట్లాడుకుంటారు. జగన్ రావాలనుకుంటే ఇది ఒక కొత్త ప్రయత్నం అంట. అంటే ప్రజల్లో ఏం సందేశం ఇస్తున్నారు? మీ నాయకులను ఒక్కొక్కరి జైలు పంపిస్తున్నారు, ఇప్పుడు మీ కార్యకర్తలు పంపిస్తారా? నరుకుతారంట. ఎవరు నరికేది? ఎవరు? ప్రజలు అలాంటి నరికారు. జాతరలు చేసి నరుకుతారా చెప్పండి? జాతరలు మేము చేయడం మానేద్దాం మేము అందరం. ఈ సంస్కృతిని ప్రజలే గమనిస్తున్నారు. ఆయన ప్రతిసారి ఒక పర్యటనకు వచ్చినప్పుడంతా ఒక కాంట్రవర్సీ చేస్తున్నారు. మానసిక స్థితి సరిగా లేదు జగన్కి, మంచి వైద్యం చేయించండి. వాస్తవంగా చెప్తున్నాను, అతను ఈ మొత్తం డబ్బులంతా దోచేసి ఆ కొలంబాను గిలంబాను అని పెట్టుకుంటున్నాడు. ఆడ పోతా అంటే అందరూ వరుసపడి పట్టుకుంటున్నారట. ఆ డబ్బులన్నీ ఆడ మళ్ళా తెచ్చు తీసుకొచ్చేస్తారని భయంతో ఉన్నాడు, లేకపోతే నన్ను కూడా జైల్లో వేస్తారని భయంతో ఉన్నాడు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి మానక మానసిక స్థితి సరిగా లేక ఆయన మాట్లాడే మాటల్ని ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీ జనసేన పార్టీ తరపు ఒకటే చెప్తున్నాం, మీ కార్యకర్తల్ని అదుపులో పెట్టుకోండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకునే ప్రభుత్వం మీలాంటి ప్రభుత్వం కాదు. మా ఇక్కడ ఈ గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మేము కేసు మీ మీదే కాదు, మీకు తెలుసు, టీడీపీ కార్యకర్త ఒక అతను మాట్లాడినందుకే అతన్ని జైల్లో పెట్టారు. మీకు అందరూ తెలిసే ఉంటుంది. సోషల్ మీడియాలో మీ సతీమణి గారి గురించి మాట్లాడినందుకు ఆమెని, అది అందరూ తెలుసు. కిరణ్ అతను ఏడున్నాడో ఇంకా బెయిల్ వచ్చిందో రాదో కూడా తెలియదు. అది అది ఏమైందో కేసు తెలియదు పాపం అతనిది. అంటే మా దాంట్లో ఉండే సిస్టమ్ అది. మీరు రెచ్చగొట్టి కార్యకర్తల్ని నరుకుతాం, కోస్తాం, చూస్తాం అంటే ఇదేమి ఏమి ఈ సంస్కృతి ఇదేమి పాకిస్తాన్.